Praise the Lord. అందరికీ వందనాలు. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక వచనం తీసుకొని ధ్యానం చేయాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో మీ మధ్యకు వచ్చి ఉన్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనం. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఈ మాటలు పలికినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన వచ్చి అని అంటున్నారు. ఇక్కడ ఆయన అని ఎవరి గురించి చెప్పి ఉన్నారంటే పరిశుద్ధాత్మ దేవుని గురించి చెప్పారు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం చేస్తారయ్యా అంటే మనలో ఉన్న పాపమును ఒప్పింపచేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఒప్పుకునేలాగా చేస్తారు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో కనుక చూసినట్లయితే మరి ఎంతోమంది పాపము చేసి ప్రభువారి సన్నిధికి వచ్చి పాపములను పరిహారార్థం చేయమని కూడా బ్రతిమలాడుకున్నట్టుగా మనం చూస్తాం. మనందరికీ తెలుసు, దావీదు పాపంలో పడిపోయినప్పుడు 51వ కీర్తన చూసినట్లయితే 51వ కీర్తన 7వ వచనంలో కీర్తనాకారుడు దావీదు ఏమంటున్నాడంటే, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. హిస్సోపుతో నా పాపము పరిహరింపుము అని దావీదు అంటూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా ఏమంటున్నాడంటే, హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు మీరు నన్ను కడగండి అయ్యా అని చెప్పేసి దావీదు ఈ రీతిగా మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే నెహెమ్యా కూడా, నెహెమ్యా గ్రంథంలో మొదటి అధ్యాయము 6వ వచనంలో చూస్తే నెహెమ్యా ప్రభువారితో మాట్లాడుతూ ఉంటాడు. నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను అంటున్నాడు. పాపము చేసింది ఇక్కడ నెహెమ్యా కాదు, కానీ ఇజ్రాయేల్ పక్షముగా దేవునితో ప్రార్థన చేసి తన ఆ యొక్క పాపాలన్నిటి గురించి కూడా ఆయన సన్నిధిలో ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అందరికీ తెలిసిన మాట సామెతల గ్రంథంలో ఉంటుంది కదా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని ఉంటుంది. సో ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ పాపములను ఒప్పుకుంటున్నారో ఎవరు లోపలుండి క్రియ జరిగిస్తున్నారయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. ఉదాహరణకి సిలువలో ఉన్న దొంగ కూడా ప్రభువారే నిజరక్షకుడని, ఆయనే మెస్సయ్య అని గ్రహించుకున్నాడు. ఎలాగో గ్రహించుకోగలిగాడయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారానే. అక్కడ అంటూ ఉంటాడు, ప్రభువా రేపు నీ రాజ్యముతో నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అని అంటాడు. మరి అప్పుడు ప్రభువారు అంటారు దొంగతో, ఎప్పుడో జ్ఞాపకము చేసుకోవటము కాదు కానీ నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ప్రభువారు అక్కడ దొంగతో మాట్లాడతారు. హల్లెలూయా. ఏ రీతిగా అతని యొక్క పాపములన్నీ ఒప్పుకున్నాడో, ఏ రీతిగా ఆ సిలువలోనే, మరి సిలువలో ఉన్న దొంగ బాప్తిజం తీసుకోలేదు, రక్షణ భాగ్యము పొందలేదు, కానీ ఆ యొక్క సమయాన్ని సద్వినియోగము చేసుకున్నట్టుగా మనం చూస్తాం. మరి ఒక 10 నిమిషాలు లేకపోతే 2-3 గంటలు అయిపోయిన తర్వాత వారి పరిస్థితి ఏ రీతిగా ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ఎంతైనా దేవుని కృప ఆ యొక్క దొంగకి చూపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క సిలువలో ఉన్న దొంగని ఏం చేశారయ్యా అంటే తన పాపాలన్నీ కూడా కడుక్కునేలాగా చేశారు. ఇంకను పాపములన్నీ కడుక్కొని ప్రభువారే నిజరక్షకుడని ఒప్పుకునేలాగా చేసినట్టుగా మనం చూస్తున్నాం. అదే అంశం నేను ఏదైతే తీసుకున్నానో ఆ యొక్క వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం నుంచి తీసుకున్న మాటలు. ఆయన వచ్చి, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం చేస్తారయ్యా అంటే పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకములో ఉన్న వారందరినీ కూడా ఒప్పుకునేలాగా చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరికి కూడా. అందుకే ప్రభువారు అంటారు కదా, ప్రతి ఒక్క మోకాలు వంగాల్సిందే, ప్రతి నాలుక ఆయనను స్తుతించాలి అని. హల్లెలూయా. ఆయన మాటలు ఒక్క పొల్లైనా తప్పుపోదండి. హల్లెలూయా. సో ప్రతి ఒక్కరు కూడా రక్షణ భాగ్యము పొందాల్సిందే. ఆయన రాకడ ఆలస్యం అవుతున్నది అంటే, రాకడ ఆలస్యం దేనికైతుందయ్యా అంటే రక్షణ పొందవలసిన వాళ్ళు, నశించిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. కాబట్టి అట్టి వారందరినీ కూడా ఆ యొక్క అగ్నిలో నుండి లాగినట్టుగా ప్రభువారు వారి కొరకు ఇంకా ఇంకా సమయం ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తారంటే, కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, యేసు క్రీస్తు వారే ప్రభు అని ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకునేలాగా ఎవరు చేస్తారయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడే చేస్తారు. హల్లెలూయా. మన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే, ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, మరి పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను అన్నారు. పరిశుద్ధాత్మ ద్వారానే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు అని ఇక్కడ ఈ లేఖనం మనం చూస్తున్నాం అన్నమాట. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే ప్రతిదీ కూడా ఒప్పుకునేలాగా చేస్తారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు ముగిస్తున్నాను. మనలో ఉండే ప్రతి ఒక్కరి యొక్క పాపమును, నీతిని, దోషములను అన్నిటినీ కూడా ఒప్పుకునేలాగా ఎవరు చేస్తారయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. హల్లెలూయా. అండ్ పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా ఏ కార్యము కూడా జరగదండి. పరిశుద్ధాత్మ దేవుని గురించి నేను మరి ఒక అంశముగా మీకు నేను మాట్లాడాలనుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుని గురించి ఇంకా స్పష్టముగా కొన్ని విషయాలు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవము గల దేవా, నీ బంగారు పాదములకు వందనాలు యేసయ్యా. ఇదిగో నా తండ్రి ప్రభా, మీరు మాతో మాట్లాడిన లేఖనమును బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. ఇదిగో ఆత్మస్వరూపుడా, లోకములో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క పాపములను దోషములను ఒప్పుకునేలాగా చేసే దేవుడవు నీవే నాయన. మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం అయ్యా. ప్రతి ఒక్కరి కన్నులను మీరు తెరవండి అయ్యా. ఎంతమంది బిడ్డలైతే వాక్యము చూసారో వారిని మీరు దర్శించండి. మీ ఆత్మ కార్యములు వారి జీవితంలో జరిగించి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని, మీరే తోడైండి నడిపించి దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అతి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇంతవరకు వాక్యం అంతా కూడా విన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని నేను కోరుతూ ఉన్నాను. ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా మీరు ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, తద్వారా మీరు చూడగలరు. Thank you. మరి ఎవరైనా వాక్యముతో ఆదరింపబడిన, వాక్యముతో దేవుడు మీతో మాట్లాడినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయాలను తాకినట్లయితే గనక తప్పనిసరిగా కామెంట్లు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. God bless you all. Thank you.